స్త్రిమాత్రే నమ చాలా మందికి ఒక అపోహ ఉంటుందండి శని దృష్టి పడితే యోగమా కష్టమా లాభమా ఏ రకంగా సాధారణంగా శని దృష్టి పెడితే సర్వనాశనం తప్పదు అనే అపోహ ఒకటి ఉంది ఇందులో కొంత మాత్రమే నిజం ఉందండి శని ఈశ్వర శబ్దం కలిగినవాడు శనీశ్వరుడు అంటాం చూసారా ఈశ్వర శబ్దం కలిగిన వాడు అందుకే ఈశాన్యంలో నవగ్రహాలను పెడతారు ఎలా వేదంలో కూడా ఎలా చెప్పింది ఈశాన సర్వ విజ్ఞానం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మనోధిపతి బ్రహ్మ శివోమే అస్తు సదా శివోం అలాగే నవగ్రహాలు కూడా ప్రతి దేవాలయంలో ఈశాన్యంలో ఉంటుంది కొన్ని మినహాయింపులు కూడా ఉన్నాయి ఎలా ఉంటే తుల ధనుసు మీన రాసుల నుంచి శని ఏ రాసుల్ని చూసినా ఆ రాసులు ఉత్తమ ఫలితాలను పొందుతారని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది శని తానున్న రాశి నుంచి మూడు ఏడు పది రాసులను వీక్షిస్తాడు ప్రస్తుతం మీనరాశిలో ఉన్నందుల శనీశ్వరుడు వృషభ కన్య ధను రాసులను వీక్షించడం జరుగుతుంది ఈ వీక్షణ వల్ల ఈ రాసుల వారికి యాక్టివిటీ పెరుగుతుంది కొన్ని రాసుల చిన్న ఇబ్బందులు ఉండొచ్చు శని దృష్టి ఉన్న నేపథ్యంలో కొన్ని రాసులకు ఆదాయం వృత్తి ఉద్యోగ అవకాశాలు సుఖ సంతోషాలు కలుగుతాయి ఆదాయ ఉద్యోగ యోగాలు పడతాయి ఈ మూడు రాసులతో పాటు తానున్న మీనరాశికి తన సొంత రాశి అయినటువంటి మకార కుంభరాశులు శని శుభ ఫలితాలు ఇస్తున్నాడు శని భగవానుడు అష్టమ శనిగా సింహంలో అర్ధాష్టమ శనిగా ధనుసులో ఏడున్నర శనిగా మేషరాశిలో కుంభరాశిలో మీనరాశిలో ఉన్నారు వీళ్ళందరూ కూడా పరిహారం చేసుకోండి పరిహారం అంటే ఓ ఖర్చులు పెట్టేసుకొని తేచేసుకోవడం కాదు చక్కగా దైవారాధన చేసి నవగ్రహాలకి ప్రదక్షిణ చేసి బెల్లం ఉంటుంది చూసారు ఆ బెల్లాన్ని కాకి పెట్టండి గోడ మీద కాక ధ్వజాయ విద్మహే హస్తాయ ధీమహే తన్న మంద ప్రచోదయ ఈ శని ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడాను చెప్పవలసిన మంత్రం ఏమని చెప్పుకోవచ్చు నీలాంజన సమాభాషం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం ఇలాంటి మంత్రాలు చెప్పుకొని పరిహారం చేసుకోవచ్చు మరి శనికి సంబంధించినటువంటి చెట్టు ఏమంటే జమ్మి చెట్టు ఈ జమ్మి చెట్టు ఎక్కడ ఉంటే ఆ జమ్మి పోయి ప్రదక్షిణ చేయండి ఒకవేళ జమ్మి చెట్టు మీకు అందుబాటులో లేదు ప్రదక్షిణ చేయలేదు జమ్మి చెట్టు కరంగాలి తొంభై సంవత్సరాలుగా ఉన్న జమ్మి నూట నలభై సంవత్సరాలు కానీ కరంగాలి అవుతున్నాయి ఈ కరుంగాలి మాలను ధరించండి జపం చేయండి ఈ మంత్రాన్ని మాల జపం చేసుకుంటూ మాల వేసుకోండి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు శని దోష నివారణ జరుగుతుంది ఆరోగ్యం బాగుంటుంది ఐశ్వర్యంగా ఉంటారు సంతోషంగా ఉంటారు శని భగవానుడు మాకు వచ్చారు మాకు సాడేసాత జరుగుతుంది అష్టమ శని జరుగుతుంది అర్ధాష్టమ జరుగుతుంది అని కంఠశని జరుగుతుంది శని జరుగుతుంది అని అపోహ ఉంటే దాన్ని తీసి పడేసండి శని భగవానుడు మనల్ని ట్యూన్ చేస్తున్నాడు జీవితాన్ని నేర్పిస్తున్నాడు నేర్చుకోండి ఆ ఒక్క గ్రహం కొంచెం తగ్గినప్పుడు మిగతా గ్రహాలంతా అనుకూలంగా ఉంది కదా అనుకూలమైనటువంటి గ్రహాలకి కృతజ్ఞత చెప్పండి చిన్న ఉదాహరణ చెప్తాను మన చేతిలో ఒక చిన్న గాయం తగిలింది అనుకున్నాం మన యొక్క ఆలోచన అంతా ఎవరు నాకు దెబ్బ తాక్కింది దెబ్బ తాక్కింది దెబ్బ తాకిందని దీని మీదే మనం కాన్సన్ట్రేషన్ అంతా పెడతాం కానీ శరీరం ఉన్న మిగతా భాగాలన్నీ బాగున్నాయి కదా ఈ భాగాలకి కృతజ్ఞత చెప్పకపోగా ఈ దెబ్బ దాకిన భాగాన్ని ఎక్కువ చేసుకోవడం వల్ల మిగతా భాగాలంతా కూడా బాధపడతాయి అలాగే తొమ్మిది గ్రహాల్లో ఒక గ్రహం బాగాలైనప్పుడు మిగతా ఎనిమిది గ్రహాలు బాగున్నాయి కాబట్టి వాటికి కృతజ్ఞత చెప్తూ ముందుకు వెళ్ళండి ప్రతి కూడా ఆనందంగా స్వీకరించండి విజయోస్తు శని చూసినా కూడా కోటి లాభమేయండి విజయోస్తు